Hi friends, welcome to Nandu Life Style Vlogs. Friends, ఈరోజు అయితే బ్రదర్ అయితే మనకైతే కాల్ చేసిండు. Pulsar NS one twenty five బండి అయితే అమ్ముతారట. ఒకసారి తెలుసుకుందాం బ్రదర్ని. బ్రదర్, ఎంతకు ఈ బండి?
సెవెంటీ ఫైవ్ థౌజండ్ అన్న, డెబ్బై ఐదు వేలు. కొన్ని సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుందా?
Two two thousand twenty three model బండి, ఫుల్ కండిషన్,
model బండి model ఫ్రెండ్స్ విన్నారా? రెండు వేల ఇరవై మోడల్ బండి. చెప్పండి.
ఫుల్ కండిషన్ బండి. బండికి ఏ ప్రాబ్లం లేదు. టైం టు టైం సర్వీసింగ్ అయిపోయింది. ప్రతి ఒక్కటి క్లియర్గా ఉంది. దీని బండి పేపర్స్ అయినా దేదైనా మొత్తం క్లియర్గా ఉంది. కావాలంటే బండిని మొత్తం చెక్ చేసుకోండి.
బండి అయితే సూపర్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ఎయిటీ థౌజండ్ దాకా
బండి అయితే బరాబర్ ఉంది, నాకైతే నచ్చింది, నీట్గా ఉంది. ఇప్పుడు మీరు వీడియో చూస్తారుగా, మీకు కూడా తెలుస్తుంది బండి ఎట్లా ఉందో. ఒకసారి అన్న ఒకసారి రౌండ్ తిరిగే బండి నీట్గా చూపెట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో, బండి అయితే నీట్గా ఉంది. డెబ్బై వేలేనా? డెబ్బై ఐదు వేలా?
డెబ్బై ఐదు వేలు.
ఓకే ఫ్రెండ్స్, మన మన ఛానల్ చూసే వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్, కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే బండికి. ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ బండి చాలా అంటే చాలా తక్కువ, ఓన్లీ వన్ ఇయర్ అవుతుంది బండికి అయితే. కిస్తీలు కిస్తీలు ఏం లేవు, మొత్తం నెట్ పేమెంట్ కట్టి తీసుకున్నట. కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఒకసారి చూడండి, స్టార్ట్ చేయి తమ్ముడు, ఈ రీడింగ్ ఎంత తిరిగిందో ఒకసారి అన్న దగ్గర రా, రీడింగ్ చూద్దాం. స్టార్ట్ చేయి. చూడండి ఫ్రెండ్స్, పదిహేడు వేల డెబ్బై కిలోమీటర్ మాత్రమే నడిచింది ఫ్రెండ్స్. ఇది ఎక్కువ అయితే ఏం నడవలేదు.
మన దగ్గర ఇంజన్ సౌండ్ కూడా ఏం లేదన్న బండిది, ఫుల్ క్లారిటీ.
చూడండి ఫ్రెండ్స్, బండి అయితే పెద్దగా అయితే ఏం లేదు, మంచిగానే ఉంది. బండి అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. కేవలం డెబ్బై ఐదు వేలు మాత్రమే. మన దగ్గర పైసలు ఉంటే వీడియో కూడా పెట్టబోదును, నేనే తీసుకుందును.
డెబ్బై ఐదు వేలు మాత్రమే.
కానీ ఇప్పుడైతే నేనే తీసుకోలేను. కానీ బండి అయితే బాగుంది, సూపర్ ఉంది. మన మన ఛానల్ చూసే వాళ్ళైతే ఈ బండి అయితే తీసుకోండి. మన ఛానల్ నుంచి గిఫ్ట్ డెబ్బై ఐదు వేలు మాత్రమే కేవలం. బ్రదర్ని అయితే ఇప్పుడు మన వీడియో కింద అయితే లింక్ అయితే సారీ వీడియో కింద అయితే నెంబర్ అయితే పెడతా ఫ్రెండ్స్. మీరైతే చూసి నాకు కాల్ అయితే చేయండి. బండి అయితే బరాబర్ సూపర్ ఉంది. మీరు చూసి మీకు నచ్చితే తీసుకోండి, నాకు కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళైతే, నన్ను ఫాలో చేస్తున్న, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే ఈ బండి అయితే ఇంకా నేను మన ఛానల్ తరపు నుంచి ఇంకా తక్కువలో ఇప్పిస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు నన్ను ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేస్తారు కాబట్టి నేను నా తరపున ఇంకా తక్కువగా అయితే ఇప్పిస్తాను ఫ్రెండ్స్, బ్రదర్ బ్రదర్ని అయితే చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో అయితే వీడియో అయితే అయిపోయింది. కాల్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్.
Okay friends.